Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడితో వచ్చామండి. చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసేద్దాం రండి. ఇదిగోండి చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. బీరకాయ తొక్కేనని పడేయొద్దండి. ఇలా మనం ఇంట చక్కగా ఇలా చేసి రెడీ చేసి పెడితే ఇంటెల్ల పది తినొచ్చండి, అంత బాగుంటుంది. అట్టల్లోకి కానీ అన్నంలోకి కానీ ఇడ్లీల్లోకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ బాండీ తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి నేను. ముందే తొక్కు అన్నది కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ కడిగి పెట్టుకున్న తొక్కు అన్నది ఆ బాండీలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం మీరెంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే ఒక 5 కాయలు 6 కాయలు తీసుకున్నానండి. కాయలు అన్నది పచ్చిమిరకాయలు చాలా మంటగా ఉన్నాయని ఒక 5-6 కాయలు తీసుకున్నానండి, నాకు సరిపోతుంది. చక్కగా మొత్తం ఆయిల్లో కలిసేటట్టు మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా మగ్గడానికి ఒక ప్లేట్ వేసేసుకోండి. పక్కన స్టవ్ వెలిగించుకొని చిన్న బాండి తీసుకొని ఒక స్పూన్ వచ్చి ధనియాలు తీసుకోండి, ఒక స్పూన్ వచ్చి శనగగుండ్లు తీసుకోండి. లైట్గా దోరగా ఫ్రై అవనియండి. ఫ్రై అయిన తర్వాత అవి చక్కగా లైట్గా దోరగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈ మగ్గినాయో లేదో మనం చూద్దామండి ఒకసారి. చక్కగా కదుపుకోండి అటు ఇటు. కదుపుకున్న తర్వాత ఒక టమోటా అన్నది తీసుకోండి. ఒక టమోటా మీడియం సైజ్ ఒక టమోటా తీసుకొని చక్కగా కట్ చేసేసుకొని తొక్కు ఆ బీర తొక్కులకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ వేసుకొని చక్కగా మగ్గనియండి. టమాటా కూడా మగ్గాలి కదా, బాగా మగ్గిన తర్వాత ఇదిగోండి ఇలా సరిపోతుంది, మగ్గిపోయింది, ఇలా సరిపోతుందండి. పక్కన పెట్టుకొని ఆరనిచ్చిన తర్వాత ఇదిగోండి ముందు శనగిత్తనాలు ధనియాలు అనేది వేయించుకున్నాం కదండి, అవి మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. 5 ఎల్లుల్లి రెబ్బలు తీసుకోండి, కాస్త సాల్ట్ తీసుకొని చక్కగా మిక్సీ వేసేసుకోండి. మగ్గబెట్టుకున్న బీర తొక్కు కూడా తీసేసుకోండి. మిక్సీ గిన్నెలోకి తీసుకున్న ఒక స్పూన్ వచ్చి చింతపండు తొక్కు తీసుకోండి, చింతకాయ తొక్కు తీసుకోండి. చక్కగా మొత్తం 3 మిక్స్ చేసేసుకోండి, పేస్ట్ చేసేసుకోండి. చక్కగా చేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుందండి చింత తొక్కుతో బీర తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. తాలింపుకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను, పోపు దినుసులు తీసుకున్నాను. లైట్గా దోరగా ఫ్రై చేసేసుకోండి. ఒక ఎండుమిరగాయ తీసుకున్నాను, కాస్త కరివేపాకు తీసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత లైట్గా దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసుకున్న బీరతొక్కు పచ్చడి అన్నది మనం ఆయిల్లోకి తీసేసుకొని చక్కగా ఒక్క 2 నిమిషాలు అన్నది ఆయిల్లో బాగా మగ్గనీయండి. మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లోకి, ఆఫ్టర్నూన్ పిల్లల లంచ్లోకి చాలా బాగుంటుందండి. మనం వాటర్ లేకుండా చేసాం కాబట్టి అండి చట్నీ ఒక వారం రోజులు ఖచ్చితంగా నిలువ ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. Bye bye friends.